Praise the lord. మార్కు సువార్త ఒకటో అధ్యాయము ఐదో వచనం నుంచి పదకొండవ వచనం వరకు చూద్దాం. ఈ యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, పునీత యోహాను గారు, మన బైబిల్లో ఉన్నటువంటి యోహాను గారు, బప్తిస్మ యోహాను గారు ఏ విధంగా యేసు ప్రభువుని కలిశారు అన్న దాని గురించి చెబుతూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఐదో వచనము, యూదయా దేశస్థులందరూ యెరూషలేము పురవాసులెల్లరూ అతన్ని సందర్శించవచ్చిరి. తమ తమ పాపములను ఒప్పుకొనుచుండా యోర్దాను నదిలో యోహాను వారికి స్నానము చేయించెను. ఇక్కడ చూసినట్లయితే ఆ పునీత బప్తిస్మ యోహాను గారు ఇక్కడ ఉన్నటువంటి యెరూషలేములో అందరికీ కూడా ఈ యొక్క సువార్తను చెప్తూ ఉన్నారు. సువార్త చెప్పడం అంటే మీరు మీ పాపాలను ఒప్పుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు వారందరూ కూడా మారు మనసు పొంది ఇక్కడికి వచ్చి బప్తిస్మ యోహాను గారి దగ్గరకు వచ్చి చెప్తూ ఉన్నారు. వారందరూ కూడా తమ పాపాలను ఒప్పుకొనుచు జ్ఞానస్నానం పొందుతున్నారు అనమాట. అంటే వారందరూ కూడా జ్ఞానస్నానాన్ని ఆ విధంగా పొందుతూ ఉన్నారు. పొందుతూ ఉంటే ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే, ఆ యెరూషలేము పురవాసులందరూ అంటే ఆ రా ఆ యొక్క ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ఇక ఆల్మోస్ట్ ఊరందరూ కూడా యోహాను గారి దగ్గరకు వచ్చి తమ యొక్క పాపాలను ఒప్పుకుంటూ ఉన్నారు, జ్ఞానస్నానం పొందుతూ ఉన్నారు. అంటే ఆ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆ యెరూషలేములో పురవాసులెల్లరూ అంటే అందరూ కూడా అందరూ కూడా ప్రభు దగ్గరకు వచ్చి తమ పాపాలను ఒప్పుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే గొప్ప విషయం ఏమిటంటే, యెరూషలేములో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి పాపాలను ఒప్పుకుంటున్నారు. అంటే మనము మన యొక్క జీవితాల్లో కూడా ఆ మన కుటుంబంలో ఎవరో ఒకరు ఒప్పుకుంటే, ఒకరు మారిపోతే చాలదు కాదు, కానీ అది కాదు, కానీ మన కుటుంబాలలో ప్రతి ఒక్కరూ మారాలి, ప్రతి ఒక్కరూ ప్రభుని తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ ప్రభు ముందు తమ పాపాలను ఒప్పుకొని యేసే నిజమైన దేవుడు, యేసే నిజమైన రక్షకుడు, యేసే నిజమైన కాపరి అని విశ్వసించాలి, రాజుగా ఒప్పుకోవాలి. వ్యక్తిగతమైన రాజుగా ఒప్పుకొని తాము పాపాలను విసర్జించినప్పుడు, వదిలివేసినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే నెక్స్ట్ వాక్యం చూసినట్లయితే వారందరూ జ్ఞానస్నానము చేయుచుండరి. తర్వాత ఏడో వచనము చూద్దాం. నాకంటే శక్తిమంతుడు నా వెనుక రానున్నాడు. అయితే ఆ బప్తిస్మ యోహాను గారు ఏమంటూ ఉన్నాడంటే, నేను మిమ్మల్ని అందరినీ కూడా నీటితో జ్ఞానస్నానం చేయిస్తూ ఉన్నాను, కానీ నాకంటే వెనుకాల ఇంకొక అతను వస్తూ ఉన్నాడు. అతను చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే అతని పాదరక్షకులు విప్పుటకు కూడా నేను యోగ్యుడను కాను. ఏడవ వచనం చెప్తున్నాను, నేను వంగి ఆయన పాదరక్షలు విప్పుటకు కూడా యోగ్యుడను కాను. ఇక్కడ యోహాను గారు ఏం చెప్తున్నారంటే, నేను వంగి యేసు ప్రభు యొక్క పాదరక్షలను విప్పడానికి కూడా నేను యోగ్యుడను కాను అంటూ ఉన్నాడు. అంటే ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే, ఆ పునీత యోహాను గారు, బప్తిస్మ యోహాను గారు సారీ బప్తిస్మ యోహాను గారు ఆ తనను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు అనమాట. తగ్గించుకుని ఏమంటూ ఉన్నాడంటే, నేను ఆయన యొక్క పాదాల యొక్క రక్షణను విప్పడానికి కూడా, అంటే చెప్పులను తీయడానికి కూడా నేను యోగ్యుడను కాను. అంటే ఆ విధంగా ఆయన తగ్గించుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని యొక్క సువార్తను చెబుతూ ఉన్నాడు. ప్రజలందరినీ కూడా యేసయ్య దగ్గరికి ఆయన తీసుకుని వెళ్తున్నాడు. ప్రజలందరినీ కూడా ఏ ఒక్కరిని కూడా తన వైపు తీసుకెళ్ళలేదు, అందరినీ కూడా యేసు ప్రభు దగ్గర తీసుకెళ్తున్నాడు. యేసు ప్రభువే గొప్పవాడు, ఆయన పాదాలకు చెప్పులను కూడా నేను విప్పడానికి యోగ్యుని కాదు అంటున్నాడు. అయితే మన పరిస్థితి ఏమిటి? మన యొక్క ఉన్నటువంటి మన యొక్క ప్రదేశంలో, మన యొక్క ఊర్లో ఉన్నటువంటి దైవ సేవకులు ఎలా ఉంటూ ఉన్నారు? మన వాళ్ళు ఎలా ఉంటూ ఉన్నాం? మనం ఎలా పోనీ ఒకవేళ మనమే కనుక దేవుని యొక్క సేవ చేస్తూ ఉన్నట్లయితే మనం ఎలాంటి పరిస్థితిలో ఉంటూ ఉన్నాం? మనము ప్రజలను ఆ దేవుని దగ్గరకు తీసుకెళ్తూ ఉన్నామా, లేక వ్యక్తిగతమైనటువంటి ఆ వైపు తీసుకుని వస్తూ ఉన్నామా? అంటే యోహాను గారు, బప్తిస్మ యోహాను గారు ఆయన వైపు ప్రజలను తీసుకుని రాలేదు. ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ వారందరినీ కూడా యేసయ్య వైపు తీసుకుని వెళ్తూ ఉన్నాడు అనమాట. అంటే అదొక గొప్ప పని, గొప్ప పని. ఆ ఆయన చేస్తున్నది మహాకార్యం అన్నమాట. అంటే ప్రజలందరినీ కూడా యేసయ్య వైపు తీసుకుని వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు కనిపించినప్పుడు ఆయన తన శిష్యులతో అంటూ ఉన్నాడు, ఈయన దేవుని గొర్రెపిల్ల అంటూ ఉన్నాడు. అంటే ప్రజలందరినీ కూడా ఆయన వైపు నడిపిస్తూ ఉన్నాడు, మీరు ఆయన వెంబడించండి అని చెప్పి తన యొక్క శిష్యులకు చెప్తూ ఉన్నాడు. అంటే మనమైతే ఏం చేస్తూ ఉన్నాం? మన యొక్క పరిస్థితుల్లో ఎలాంటి ఉన్నాం? మనము కూడా ఆ యేసు ప్రభు ముందు తగ్గించుకొని ఆ విధంగా ఏ విధంగా అయితే బప్తిస్మ యోహాను ఉన్నారో ఆ విధంగా ఉంటూ ఉన్నారా, ఆ లేదా మన యొక్క సంఘ కాపరులు ఎలా ఉంటూ ఉన్నారు అనేది మనము చూసుకోవాలి, మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలి. ఇంకా మనం చూసినట్లయితే, నేను మిమ్ము నీటితో స్నానం చేయించి తిని, కానీ ఆయన వారిని మిమ్ము పవిత్రాత్మతో స్నానం చేయించును. ఆయన ప్రభు చెప్తూ ఉన్నాడు, ఆయన యొక్క బప్తిస్మ యోహాను గారు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని నీటితో స్నానం చేస్తున్నాను, కానీ మీకు వచ్చి ఆయన పరిశుద్ధాత్మతో మీకు జ్ఞానస్నానం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి యేసయ్య మిమ్మల్ని అందరినీ కూడా ఎలా ఇస్తూ ఉన్నాడు జ్ఞానస్నానం అంటే, పరిశుద్ధాత్మ ద్వారా మనకి జ్ఞానస్నానాన్ని యేసయ్య ఇస్తూ ఉన్నాడు. ఎవరి ద్వారా? ఈ యొక్క ఈ యొక్కటువంటి ఆ మన యొక్కటువంటి అభిషిక్తుల ద్వారా మనకి ఆ యొక్క జ్ఞానస్నానాన్ని యేసయ్య ఆ విధంగా మనందరికీ కూడా ఇప్పిస్తూ ఉన్నాడు. ఇంకా మనం దాంట్లో చూసినట్లయితే, అంతటా గలిలయ సీమలో నజరేతు నుండి యేసు వచ్చి యోర్దాన్ నదిలో యోహాను చేత బాప్తిస్మం పొందెను. అప్పుడు యేసు ప్రభు గలిలయ నుంచి వచ్చి ఈయన దగ్గరకు వచ్చి అంటూ ఉన్నారు అనమాట. ఏం చెప్తున్నారంటే జ్ఞానస్నానాన్ని తీసుకుంటున్నారు. ఎవరి దగ్గర జ్ఞానస్నానం తీసుకుంటున్నారు? దప్తి బప్తిస్మ యోహాను గారి దగ్గర జ్ఞానస్నానాన్ని యేసు ప్రభు తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే యేసు ప్రభువే దేవుడై ఉన్నాడు. యేసు ప్రభు దేవుడు. యేసు ప్రభు ఆ త్రియేక దేవుళ్ళలో ఒక దేవుడై ఉన్నాడు. తండ్రి దేవుడు, కుమార దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. యేసు ప్రభు వాక్యం ప్రకారం యేసు ప్రభు సృష్టి పూర్వం నుంచే, సృష్టి ఆ ఆరంభం నుంచి కూడా, ఇంకా ముందు నుంచే కూడా యేసు ప్రభు దేవునితో ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభు వల్లనే సర్వం కూడా సృష్టించబడింది. అంటే ఆయనే దేవుడై ఉన్నాడు. ఆయన దేవుడై ఉండి ఒక మానవుని దగ్గర ఆయన జ్ఞానస్నానము పొందుతూ ఉన్నాడు. ఇక్కడ చూస్తే గొప్ప విషయం ఇది ఏంటంటే యేసు ప్రభువు ఒక సుమాతృక చూపిస్తూ ఉన్నాడు. తన్ను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. ఆయన దేవుడై ఉండి కూడా ఒక మనిషి దగ్గర జ్ఞానస్నానాన్ని పొందుతున్నాడు. ఎందుకంటే ఆ యొక్క పరిశుద్ధాత్మ ఉన్నది ఆయన ద్వారానే, ఆయన వల్లనే ఉన్నది. కానీ ఆయన మరలా ఒక మనిషి దగ్గర జ్ఞానస్నానాన్ని పొందుతూ ఉన్నాడు. ఇక్కడ ఆ యొక్క యేసు ప్రభు తన్ను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. అందుకే వాక్యం చెప్పబడుతూ ఉంది కదా, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. కాబట్టి యేసు ప్రభు తనను తాను తగ్గించుకొని బాప్తిస్మ యోహాను గారి దగ్గర జ్ఞానస్నానం పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఆ వెంటనే ఒక దేవుడు ఒక గొప్ప అనుగ్రహాన్ని ఇస్తూ ఉన్నాడు. వెంటనే ఏమంటూ ఉన్నాడంటే ఆ ఎనిమిదో వచనంలో, సారీ ఎనిమిదో వచనం కాదు, పద పదకొండవ వచనంలో, అప్పుడు ఆ పరలోకము నుండి ఒక వాణి, నీవు నా ప్రియమైన కుమారుడువు, నిన్ను గూర్చి నేను ఆనందించున్నాను. ఇక్కడ తండ్రి దేవుడు వెంటనే పరలోకం నుంచి చెప్తూ ఉన్నాడు. ఆయన మీద పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మ అగ్ని రూపంలో, పవిత్రాత్మ వచ్చిన తర్వాత, పావుర రూపంలో వచ్చిన తర్వాత తండ్రి దేవుడు పరలోకం నుంచి ఒక వాక్యము ద్వారా ఒక మాట వస్తుంది. ఏంటంటే, నీవు నా ప్రియమైన కుమారుడు, నువ్వు, నేను నిన్ను ఆనందించున్నాను, నీ గురించి ఆనందించున్నాను. తండ్రి దేవుడు యేసు ప్రభు గురించి ఆనందించున్నాడు. ఎందుకని అంటే యేసు ప్రభు తను తను తగ్గించుకున్నాడు కాబట్టి తండ్రి దేవుడు ఆయన గురించి ఆనందిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆ పునీత బప్తిస్మ సారీ బప్తిస్మ యోహాను గారు తను తను తగ్గించుకుంటూ ఉన్నారు. ఆ ఆయన్ని ఆ దేవుడు ఆయన్ని లేవనెత్తూ ఉన్నాడు. ఇదే విధంగా బప్తిస్మ యోహాను గారు ఏమంటూ ఉన్నాడంటే, ఆ యేసు ప్రభుని చూసి, ఇదిగో ఈయన సర్వేశ్వరుని గొర్రెపిల్ల అని ప్రజలందరినీ కూడా యేసు ప్రభు వైపు తిప్పుతూ ఉన్నాడు. అదేవిధంగా మనం ఇంకా బైబిల్లో ఇంకో చూసినట్లయితే ఆ మరియ తల్లి కూడా, యేసు ప్రభుని తల్లి కూడా ఆ ప్రజలతో ఏమంటూ ఉందంటే, ఆ కానాపల్లి పెండ్లిలో ఆవిడ ఏం మాట్లాడకుండా చెప్తూ ఉన్నది ఏంటంటే ప్రజలతో, ఆయన చెప్పినట్లు చేయండి, యేసు ప్రభు ఏం చెప్తాడో అది చేయండి. అంటే మనందరితో కూడా మరియ తల్లి కూడా చెప్తున్నది ఏంటంటే ప్రజలను నడిపిస్తుంది, ప్రభు వైపు నడిపిస్తుంది. కాబట్టి మనము ఎలా ఉన్నాం? అదే పునీత బాప్తిస్మ యోహాను గారి లాగా ఉంటూ ఉన్నామా, లేదా మరియమ్మ గారి లాగా ఉంటూ ఉన్నామా, లేదా మామూలుగా ఉంటున్నామా? వారు వారు ఏ విధంగా అయితే ప్రజలను ప్రభు వైపు నడిపిస్తున్నారో అదే విధంగా మనము ప్రజలను ప్రభు వైపు నడిపిస్తూ ఉన్నామా? ఏ విధంగా అయితే తమ తాము వారు తగ్గించుకుంటూ ఉన్నారో, ఏ విధంగా అయితే యేసయ్య తను తాను తగ్గించుకుంటూ ఉన్నాడో అదే విధంగా మనము తగ్గించుకుని ఉంటూ ఉన్నామా? ఎప్పుడైతే నువ్వు నేను తగ్గించుకుంటామో ప్రభు చెప్తున్నా, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును. ఈరోజు ప్రభు మనకు చెప్తూ ఉన్నాడు, నిన్ను తగ్గించుకున్నట్లయితే నీవు నా ప్రియమైన కుమారుడుగా ఉంటూ ఉన్నావు. దేవుని ప్రియమైన కుమారుడుగా నువ్వు మారాలి, నేను మారాలి అంటే మొట్టమొదట మనకు ఉండవలసిన లక్ష్యం ఏమిటంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. తగ్గించుకున్నప్పుడు మాత్రమే మనం దేవుడు మనల్ని ప్రియమైన కుమారుడుగా మారుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు కూడా చూసినట్లయితే మా తన తను తగ్గించుకొని తన యొక్క శిష్యుల కాళ్ళు కూడా కడుగుతూ ఉన్నాడు. అటువంటి పరిస్థితిని దేవుడు మనందరికీ కూడా అడుగుతూ ఉన్నాడు. మీరు మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకుని తగ్గించుకొనండి అని పలుకుతున్నాడు. ఎవరైనా గొప్పవాడు కావలసిన వాడు గొప్పవాడు కాదలిచినచో సేవకుడుగా మారాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనందరినీ కోరుకున్న ప్రకారంగా మనం కూడా తగ్గించుకొని యేసు ప్రభు చిత్త ప్రకారం జీవించాలని కోరుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రైస్తవులు.